ఒకరోజు నైట్ నేను నిద్రపోతూ ఉండగా కుక్కలు గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. నాకు మెలకువ వచ్చి ఒక కర్ర తీసుకుని బయటికి వెళ్ళినాను తోలుదామని. అయితే నేను వెళ్ళగానే అవి కొంచెం నన్ను చూసి భయపడ్డాయి, కర్రతో అదిలించానని. ఇంతలో నాకు ఏదో ఒక కదులుతున్న ఆకారం కనిపించింది. నాకు సైట్ ఉండడం వల్ల అది ఏంటో సరిగ్గా అర్థం కాలేదు, ఎందుకంటే నేను స్పెట్స్ పెట్టుకోలేదు. కానీ నాకు భయం వేసి ఇంట్లోకి వెళ్దాం అనుకున్నా, కానీ మళ్ళీ నాకు ఇంట్లోకి వెళ్ళినా కూడా అదే గుర్తొస్తుంది. అది కాక కుక్కలు అలాగే అరుస్తున్నాయి. కొంచెం ధైర్యం చేసుకొని నేను దగ్గరికి వెళ్ళి ఇలా చేత్తో తడిమి చూశాను. అక్కడ మా ఎదురింటి వాళ్ళు ఆరబెట్టిన ఒక పాత లుంగీ వైట్ కలర్ది అక్కడ చెట్టు మీద పడడం వల్ల అది గాలికి అటు ఇటు ఊగులాడుతూ ఉంది. ఇంకా నాకు కొంచెం ధైర్యం వచ్చి నేను ఇంకా కుక్కల్ని అదిలించి ఇంట్లోకి వచ్చి మళ్ళీ నిద్రపోయాను.